Hello friends, welcome back to my channel. నాకు బజ్జీలు తినిపి తినాలనిపించి బజ్జీలు చేసుకుందామని ట్రై చేస్తున్నానండి. అది కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఎప్పుడు ఇంతవరకు ఒక్కసారి కూడా బజ్జీలు అనేది చేయలేదు. ముందుగా అయితే ఒక కప్పు ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. దాంట్లో పురుగులు కానీ ఏమన్నా ఉంటాయేమో అని చెప్పి శనగపిండిని అంతా మొత్తము ఉండలు కట్టు ఉంటుంది కదా అని చెప్పి మొత్తం జల్లించుకున్నాను. తర్వాత ఒక టేబుల్ స్పూను బియ్యపిండి వేసాను. ఆల్రెడీ కొద్దిగా బియ్యపిండి పడిపోయిందని చెప్పి కొద్దిగానే వేసాను. తర్వాత వామ్ అండి, వామ్ని మంచిగా క్రష్ చేసి వేసుకుంటున్నాను. అట్లనే వేసినామంటే వామ్ అనేది మంచిగా పిండిలోకి కలిసిపోదు, అందుకనే మంచిగా వామ్ అనేది క్రష్ చేసుకున్నాను. శనగపిండిలో ఖచ్చితంగా వామ్ అనేది వేయాలండి, లేకపోతే మనకి కడుపు అనేది నొప్పిస్తుంది పిల్లలకు కానీ. కొద్దిగా పసుపు, తర్వాత కొంచెం కారము, కారం చూసారు కదా ఎంత కొంచెం వేసానో. తర్వాత సాల్టు, సాల్ట్ కూడా వేసుకోవాలండి. సాల్ట్ అనేది చూసి వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకుంటే ఉప్పగా అయిపోతాయి. అన్నీ వేసేసిన తర్వాత వేడి నూనె అండి. ఆల్రెడీ మనము బజ్జీలు వేయించుకోవడం కోసమని నూనె పెట్టేసి ఉంటాం కాబట్టి అంత దాంట్లో నుంచి తీసేసి ఒక స్పూన్ దాకా, ఒక చిన్న స్పూన్ దాకా పోసేసి అన్నీ కలిసేటట్టు కొద్దిసేపు మంచిగా కలుపుకోండి స్పూన్ తోటి. కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసేసి మంచిగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ముందు నూనె పోసిందంతా కలిసేటట్టు బాగా కలుపుకున్నాను. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. వాటర్ అనేది ఏ ఎక్కువ పోసుకోవద్దు, ఎందుకంటే మీరే చూస్తారు కదా నా బజ్జీలు ఎట్లా వచ్చాయో, చివరిలో మీరే చెప్తారు ఎలా వచ్చాయని చెప్పి. బజ్జీలు అనేవి ఎలా వచ్చిన తర్వాత మీరే చెప్పాలండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. అన్నీ వేసేసిన తర్వాత పిండి అనేది అంతా కలుపుదామని చూస్తున్నాను బీకర్ తోటి, అదేమో దానికి అతుక్కుపోతుంది. మళ్ళీ ఎందుకనేది పక్కన పెట్టేసి చేతితోటే మొత్తం పిండి అంతా మంచిగా కలిపేశాను. మర్చిపోయానండి, వంట సోడా కూడా వేయాలి. నేను ఫస్ట్లో మర్చిపోయి వంట సోడా వేయలేదు, తర్వాత వంట సోడా అనేది వేశాను. బజ్జీలు అనేవి చ బజ్జీలకు మిరపకాయలు అనేవి కొంచెం పెద్దగా ఉన్నాయండి, పిండి అందుకోదని చెప్పి రెండు ముక్కలు చేస్తుండు మా ఆయన. నేను చేస్తుంటే నేను చేస్తానని చెప్పి మా ఆయన వచ్చాడు. నీకు నేను చేశాను ఆల్రెడీ బ్యాచిలర్గా ఉన్నప్పుడు, చూడు నేను ఎలా చేస్తాను అని చెప్పి మా ఆయన వచ్చి చేస్తున్నాడు. దాని లోపల ఉండే విత్తనాలన్నీ తీసేస్తున్నాడు అండి. బజ్జీలకి మిరపకాయలు చూసారు కదా ఎంత జంపుగా ఉన్నాయో, పొడవు అనేది బాగా ఎక్కువ ఉన్నాయి. పిండి అద్దడానికి రాదని చెప్పి దాన్ని రెండు ముక్కలుగా కట్ చేస్తున్నాడు. దాని లోపల మొత్తం అన్ని విత్తనాలు ఉంచుకోవచ్చు, లేకపోతే తీసేయచ్చుకోవచ్చు. కాకపోతే కారం అనిపిస్తుంది అని చెప్పి లోపల ఉండే విత్తనాలన్నీ తీసేస్తున్నాడు. మధ్యలోకి కరెక్ట్గా కోసుకోవాలండి బజ్జీ అనేది మిరపకాయని. వీడియోలో చూస్తున్నారు కదా, అలానే కట్ చేసుకోవాలి లోపల. ఎందుకంటే నేను ఫస్ట్ టైమే చేస్తున్నాను కదండి, దానికోసమనే చెప్తున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం చేయాలనుకున్న వాళ్ళ కోసము. మధ్యలో అనేది మంచిగా చాక్ తోటి కోసేసిన తర్వాత దానిలో ఉండే విత్తనాలన్నీ తీసేయాలి. నేనైతే కోస్తానంటే మా ఆయన అవసరం లేదులే నేను చేస్తానని చెప్పి మా ఆయన తీసుకొని చేస్తున్నాడు.
అన్నీ కట్ చేసిన తర్వాత ఇందాక చెప్పాను కదా కొద్దిగా వంట సోడాని నేను ఫస్ట్ వేయడం మర్చిపోయాను కాబట్టి అందుకనే మళ్ళీ ఇప్పుడు వేసి మొత్తం అంతా కలుపుతున్నాను. పిండి అయితే నన్ను కలపమన్నాడండి, బజ్జీలు అయితే నేనే వేస్తాను అని చెప్పాడు. ఎందుకంటే తను బ్యాచులర్గా ఉన్నప్పుడు ట్రై చేశాడంట, అందుకనే నేను వేస్తాను అని చెప్పాడు. సరేలే ఎవరేస్తే ఏముందని చెప్పి తన్నే వేయమన్నాను. సో అందుకని బజ్జీని చూశారు కదా, మొత్తం అంతా మునిగేటట్టు పిండి అంతా వేస్తున్నాడు. కాకపోతే బజ్జీకి పిండి అనేది బాగా లిక్విడ్గా అయిందా లేకపోతే గట్టిగా అయిందా అర్థమైతలేదు. బజ్జీకి పిండి అనేది ఎక్కువ అంటుకోలేదండి, కొద్దిగానే అంటుకుంది. తీసేటప్పుడు మొత్తం అన్ని బజ్జీలు వేసేసాడు కదా, అలానే ఆయన మొత్తం అంతా పిండి అద్దుకునేటట్టు వేసాడు కదా. వేసేసిన తర్వాత పిండి ఏమో బాగానే దానికి అంటించేటట్టు బాగానే వేసాడు, కానీ బజ్జీకి చూస్తే మాత్రం పిండి అంటుకోలేదండి. దాంట్లో ఏం లోపమో ఏమో మరి అర్థం కావట్లేదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. పిరి పిండి అనేది గట్టిగా కలపాలా లేకపోతే ఇంకొంచెం లిక్విడ్గా కలపాలా అనేది అర్థం కాలేదు. ఈ వీడియో ఎవరైనా చూసినట్టయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, పిండి ఇంకా గట్టిగా కలపాలా లిక్విడ్గా కలపాలా అనేది. చూసారు కదా బజ్జీలు అనేవి కలర్ మాత్రం చాలా మంచిగా వచ్చాయి. ఏం తప్పు ఉందో కామెంట్ చేయండి.